హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogs ఈరోజు నేను మీ అందరి కోసం మా ఇంట్లో నేను చేసే వంటలన్నీ ఈరోజు మీకోసం పెడుతున్నానండి. నాకు ఈరోజు ఒక టెన్ మెంబర్స్కి నేను చేసిన ఫుడ్ ప్రిపరేషన్ అంతా వీడియోస్ చేశాను. ఈ వీడియోలో ఫైవ్ ఐటమ్స్ చేశానండి. ప్లెయిన్ పలావ్, దాని కాంబినేషన్గా pannir curry, అలాగే జీడిపప్పు మునక్కాయ కర్రీ రైస్ కాంబినేషన్కి, అండ్ aratikaya fry, అండ్ ఇవన్నీ తిన్నాక స్వీట్ తినాలనిపిస్తుంది కాబట్టి gajer halva, అలాగే పప్పు, సాంబార్, రైతా కూడా ఉన్నాయండి. ఇది నేను టెన్ మెంబర్స్ కోసం అని ప్రిపేర్ చేసిన ఫుడ్. మీరు కూడా ఎప్పుడైనా టెన్ మెంబర్స్కి చేయాల్సి వస్తే ఈ మెనూ ఫాలో అయిపోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో ఓపిక్గా చూసి మీకందరికీ ఎలా అనిపించిందో నాకు ఒక కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా ఒక కేజీ ప్లెయిన్ పలావ్ చేస్తున్నాను. కేజీ రైస్తో స్టార్ట్ చేస్తున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకుని స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఈ విధంగా రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. అలాగే ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ కూడా పోసి ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు ముందుగా ఒక హాఫ్ స్పూన్ సాజీరా వేసుకున్నాను. ఇవి టూ ఆనియన్స్ ఈ విధంగా స్లైసెస్గా కట్ చేశాను, ఇవి కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఆనియన్స్ కొంచెం కలర్ మారే వరకు వేగనిద్దాము. ఒక నిమిషం మూత పెట్టేద్దాము. చూడండి, ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు అలాగే రెండు టమాటాలు కూడా ఈ విధంగా ముక్కలు చేశాను, ఇవి కూడా వేసేసి ఒక్కసారి కలుపుకొని ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఈ టమాటాస్ని కూడా రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు చూడండి, టమాటా కూడా మంచిగా మగ్గిపోయింది. ఇందులో ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాము. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియా పొడి, ఒక వన్ స్పూన్ జీరా పొడి వేసి మంచిగా కలిపేసుకుని ఇందులో ఒక టూ స్పూన్స్ పెరుగు కూడా వేసేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకుని, నేను ముందుగానే ఒక కేజీ రైస్ కడిగి నానబెట్టేసి వాటర్ కూడా కొలిచి పెట్టేశాను. ఇప్పుడు నేను అదే వాటర్ పోసేసుకున్నాను దీంట్లో. ఈ వాటర్ ఇలా వేసేసుకుని ఒకసారి బాగా కలిపి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టి ఈ వాటర్ని పొంగులు రానిద్దాము. చూడండి, వాటర్ ఇలా పొంగులు వస్తుంది కదా. ఇప్పుడు ఈ రైస్ని వేసేద్దాము.
వేసేసి బాగా కలిపి
తింటావా తినకుండా వెళ్తావా? తినేసి వెళ్తావా?
ఇది ఒక ఫుల్ స్పూన్ పలావ్ మసాలా, దీన్ని కూడా వేసేసి, నేను ఈ మసాలా వేస్తాను కాబట్టి నేను ఏమి దినుసులు యాడ్ చేయలేదు.
ఒక ఫుల్ స్పూన్ బిర్యానీ మసాలా.
ఇప్పుడు ఈ మసాలా వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని
వద్దా? చాలా అంటే బాబాయ్ ఏదో ముక్కలు తీసుకున్నారు కానీ.
ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడకనిద్దాము. చూడండి, మూడు నిమిషాల తర్వాత మనకి fifty percent sixty percent cook అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఫ్లేమ్ మిడిల్ చేసేసుకొని మరో మూడు నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు చూడండి, నైంటీ పర్సెంట్ వరకు రైస్ రెడీ అయిపోయింది. ఇంకొంచెం వాటరీగా ఉంది కదా, ఇప్పుడు ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఇంకా డిస్టర్బ్ చేయకుండా సిమ్లో ఉంచేద్దాము. ఇప్పుడు చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకి ఇది మంచిగా ఉడికిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోయింది, వాటర్ కూడా లేదు. చూడండి, పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు దీనిపై ఈ విధంగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి దీన్ని మనం సర్వింగ్ డిష్లోకి తీసేసుకుందాము. మనకి ప్లెయిన్ పలావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ దీని కాంబినేషన్ pannir curry చేసుకుందాము. నెక్స్ట్ పన్నీర్ కర్రీలోకి వెళ్ళిపోదాము. pannir curry స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసేసుకుందాము. నేను ముందుగానే ఇవి రెండు ప్యాకెట్లు అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీరు ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. నేను ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో కొంచెం ఫ్రై చేస్తాను. మా ఇంట్లో అలా ఫ్రై చేస్తేనే ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ పన్నీర్ పీసెస్ వేసేసి ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. ఈ విధంగా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి వేగనిద్దాము. చూడండి, రెండు నిమిషాల తర్వాత మనకు కొంచెం కలర్ చేంజ్ అయ్యింది. మరీ డీప్ ఫ్రై కాదు, లైట్ ఫ్రై. ఒకసారి ఇలా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకు కావాల్సిన ఫ్రై అయిపోయింది ఇది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో నేను ముందుగానే సన్నగా తరిగిన ఫోర్ ఆనియన్స్ ఇవి వేసేసి ఆయిల్లో వేసుకుని మంచిగా వేయించుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసి చూడండి, ఆనియన్స్ ఈ విధంగా మనకి ఆయిల్లో మగ్గిన తర్వాత మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాము. వేసి బాగా కలుపుకొని ఇప్పుడు ఇది త్రీ టమాటోస్ పేస్ట్, ఇప్పుడు ఇది కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టి ఇది కూడా ఆయిల్లో ఫ్రై అవనిద్దాము.
అండి, ఇది కొంచెం ఆయిల్ సైడ్ నుంచి వస్తుంది మనకి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక పది నుంచి పదిహేను జీడిపప్పులు మన గ్రేవీని బట్టి వేసి మెత్తగా ఈ విధంగా జీడిపప్పు పేస్ట్ కూడా చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇది కూడా వేసేసి ఇందులో ఒక మూడు స్పూన్ల వరకు కారపొడి, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియా పొడి, ఒక ఫుల్ స్పూన్ జీరా పొడి
జీలకర్ర మిక్స్ చేస్తున్నాను.
వేసి ఈ విధంగా బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ పోసుకుందాము.
ఆ బౌల్ తీసుకొని అందులో వాటర్ కూడా వేసేసి
అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకుని బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఈ మసాలాని ఉడకనిద్దాము.
ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాము.
ఇప్పుడు చూడండి, ఇది కొంచెం ఉడికింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం సాల్ట్ వేయలేదు. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకుని కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గనిద్దాము.
ఈ మసాలా
ఇప్పుడు చూడండి, మసాలా అంతా వేగింది. ఇప్పుడు ఈ గ్రేవీలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ వేసేద్దాము. అలాగే ఒక క్యాప్సికమ్ ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసుకొని ఇలా ఈ స్టేజ్లో వేసుకుంటే బాగుంటుంది. పన్నీర్ కొంచెం పచ్చి పచ్చిగా మన గ్రీన్ కలర్గా కనిపిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసి బాగా కలిపేసుకుని మూత పెట్టి ఈ కర్రీ దగ్గర పడే వరకు ఉడకనిద్దాము. ఇప్పుడు ఈ కర్రీ దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి ఈ విధంగా సర్వింగ్ డిష్లోకి తీసేసుకున్నాము. మనకి పలావ్ కాంబినేషన్లోకి pannir curry కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ రైస్ కాంబినేషన్లోకి మునక్కాయ జీడిపప్పు కర్రీ చేస్తున్నాను. ఆ కర్రీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ జీరా, ఒక పావు స్పూన్ ఆవాలు వేసి ఇలా వేగనిద్దాము. నేను ముందుగానే ఒక నాలుగు ఆనియన్స్ అలాగే నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి వేసేసి బాగా కలుపుకొని దీంట్లో ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి ఒకసారి ఈ విధంగా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు మూత పెట్టి ఉంచేద్దాము. ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కల్ని నేను జస్ట్ ముందుగా వేడి నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసి జస్ట్ ఒక్క పొంగు రాగానే తీసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఈ మునక్కాయలు కూడా వేసేసి ఆయిల్లో కొంచెం ఫ్రై అవనిద్దాము. ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందాం ఇవి కూడా.
చూడండి, మునక్కాయలు కూడా మంచిగా ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు మనం వేగనిచ్చాం కదా. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని బాగా కలుపుకుని ఇప్పుడు నేను ముందుగా ఒక వంద గ్రాములు జీడిపప్పు ఒకసారి ఇలా వాష్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టి పెట్టాను. ఇలా వేయటం వల్ల కర్రీలో చాలా బాగుంటుంది. వేసేసి ఒక్కసారి ఇదంతా బాగా మిక్స్ చేసేసి ఒక్క నిమిషం ఆయిల్లో మగ్గనిద్దాము మూత పెట్టి. ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నేను ఒక ఫైవ్ టమాటోస్ ఈ విధంగా కట్ చేసి ఉంచాను, ఇవి కూడా వేసేసుకుందాము.
మనం ఇందాక ఆనియన్స్ కొంచెం ఆయిల్
ఒక్కసారి టమాటాలు కూడా మగ్గడానికి మనం కర్రీకి సరిపడే సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసేద్దాము. యాడ్ చేసేసి ఈ విధంగా కలిపేసుకుని ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి టమాటాని మగ్గనిద్దాము. చూడండి, టమాటా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మనకి మగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకుని ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుని
జీరా పొడి వేసి మంచిగా కలుపుతాము.
మరో రెండు నిమిషాల పాటు మనం ఆయిల్లో మగ్గనిద్దాము ఈ మసాలాలతో.
పప్పు బిర్యానీ అవుతుంది. పప్పు బిర్యానీ అవుతుంది.
ఇప్పుడు చూడండి, మంచిగా ఆయిల్లో మొత్తం మగ్గిపోయింది.
ఇప్పుడు దీంట్లో
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని ఒకసారి మీరు ఉప్పు కారం చెక్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని సిమ్లో పెట్టి కర్రీని ఉడకనిద్దాము.
కలిపి
మధ్యలో ఒకసారి చెక్ చేద్దాము. చూడండి, మంచిగా కర్రీ దగ్గర పడింది.
ఈ విధంగా
ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసి అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని కర్రీ దగ్గర పడే వరకు ఉంచేద్దాము.
చూడండి, కర్రీ ఈ విధంగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, మనకి క్యాటరింగ్ స్టైల్లో చాలా రిచ్గా జీడిపప్పు మునక్కాయ కూర రెడీ అయిపోయింది. ఇది నేను రైస్ కాంబినేషన్లోకి చేశాను. దీన్ని పక్కకు పెట్టేద్దాము. నెక్స్ట్ మరో కర్రీలోకి వెళ్ళిపోదాము. పప్పు సాంబారు ఆ రెండు రెడీగా ఉన్నాయి. దానికి మనకి సైడ్ డిష్గా aratikaya fry చేసుకుందాము. ముందుగా అరటికాయ ఫ్రైలోకి వెళ్ళిపోదాము. నేను రెండు అరటికాయలు తీసుకుని రౌండ్గా పీల్ చేసేసి రౌండ్గా చక్రాల్లాగా సన్నగా తరిగి సాల్ట్ వాటర్లో వేసి పెట్టాను. ఈ విధంగా ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే మనం వాటర్లో ఉన్న అరటికాయ ముక్కలన్నీ వేసేసి ఈ విధంగా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి వీటిని అన్నింటినీ ప్యాన్ మొత్తం అరేంజ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి వీటిని ఫ్రై అవనిద్దాము. చూడండి, అరటికాయ మనకి ఒక సిక్స్టీ పర్సెంట్ రోస్ట్ అయ్యింది. అలాగే ఇప్పుడు కొంచెం టర్న్ చేసుకొని నాలుగు పక్కల కొంచెం క్రిస్పీగానే వేయించుకుందాము. చూడండి, ఇవి మంచిగా మనకు కావాల్సిన క్రిస్పీనెస్తో వేగిపోయింది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఆయిల్ని అంతా తీసేసి జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ ఉంచుకుందాము. చూడండి, చాలా కొంచెం ఆయిల్ ఉంచాను ఇదే ప్యాన్లో. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒకటి రెండు ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నాను నేను. అలాగే సన్నగా పచ్చిమిర్చి కూడా వేసాను. ఇప్పుడు వీటిని వేసేసి కొంచెం బాగా ఫ్రై చేసుకుందాము. దీంట్లో కూడా ఒక జస్ట్ ఒక పావు స్పూన్ సాల్ట్ వేసేసి ఒక రెండు నిమిషాలు కలర్ చేంజ్ అయ్యే వరకు మూత పెట్టేద్దాము. ఈ ఆనియన్స్ మంచిగా కలర్ మారిపోయి రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం పొడి, ఒక హాఫ్ స్పూన్ ధనియా పొడి, ఒక పావు స్పూన్ జీరా పొడి వేసేసి ఈ విధంగా డ్రైగా అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న అరటికాయ ముక్కల్ని కూడా వేసేద్దాం. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఆనియన్స్తో కలిపి దీన్ని కూడా రోస్ట్ చేద్దాము. ఇది సాంబార్తో కానీ పప్పుతో కానీ సైడ్ డిష్లో చాలా బాగుంటుంది. కొంచెం తినే ముందు లాస్ట్లో చేసుకోండి, ఇది బాగుంటుంది క్రిస్పీగా. అంతే, రెడీ అయిపోయింది. మనకు కావాల్సిన రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, సింపుల్గా, ఈజీగా, tasty గా మనకి సాంబార్ కాంబినేషన్కి ఒక ఫ్రై కూడా రెడీ చేసేసాము. దీన్ని కూడా టేబుల్ మీద షిఫ్ట్ చేసేద్దాము. gajer halva చేసుకుందాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని ముందుగా పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్న జీడిపప్పు వేసి వేయించుకుందాము. అలాగే కిస్మిస్ కూడా వేసేసి రెండు కలిపి వేయించుకుని ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో ముందుగానే హాఫ్ కేజీ గాజర్ని తురిమి పెట్టుకున్నాను. ఈ విధంగా గాజర్ అంటే మనకి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, సన్నగా పొడవుగా పింక్ కలర్లో ఉంటుంది. లేదంటే మీరు ఇదే విధంగా క్యారెట్తో కూడా చేసుకోవచ్చు. ఇది క్యారెట్లో ఒక రకం, దీన్ని గాజర్ అంటారు. ఇప్పుడు దీన్ని ఈ నెయ్యిలో వేసేసుకుని మంచిగా వేయించేసుకుందాము. ఈ విధంగా ఒక్కసారి బాగా కలుపుకొని మరొక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసి దీన్ని మగ్గనిద్దాము. ఇప్పుడు చూడండి, ఇది వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి ఈ విధంగా డ్రైగా వచ్చిన స్టేజ్లో ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ వేసుకుందాము. చిన్న గ్లాస్తో మిల్క్ వేయటం వల్ల దీంట్లో ఇంకా ఏమైనా పచ్చిదనం ఉంటే ఉడికిపోవడానికి మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మిల్క్ యాడ్ చేసి మరొక ఐదు నిమిషాల వరకు సిమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు చూడండి, ఇది మంచిగా వేగింది, అలాగే ఉడికిపోయి మన క్వాంటిటీ కూడా తగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఒక చిన్న కప్తో షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఈ విధంగా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది షుగర్ వేయడంతో పాటు మనకి లూజ్ అయిపోతుంది. మళ్ళీ ఇదంతా పాకం అయ్యి మళ్ళీ దగ్గర పడే వరకు మనం దీన్ని కలుపుకుంటూ మంచిగా కలుపుకుంటూ ఉందాము. చూడండి, ఇది ఆల్రెడీ పాకం వస్తూ దగ్గరకు అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూన్ ఇలాచీ పొడి యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని ఇంకా బాగా దగ్గరగా అయ్యే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉందాము. ఇప్పుడు ఇది కల్
మనకి షుగర్ కూడా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు మనం
దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని మంచిగా కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. అంతే చూడండి, కలర్ఫుల్గా gajer halva రెడీ అయిపోయింది. హెల్తీగా, ఈజీగా, చాలా సింపుల్గా మనకు ఒక స్వీట్ రెడీ అయిపోయింది. ఇంకా భోజనం తర్వాత ఇది గెస్ట్లకి ఇస్తే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంతే. Thank you.